సార్, జగన్ గారికి విదేశాలకు వెళ్ళడానికి సిబిఐ కోర్టు అయితే అనుమతి ఇచ్చింది సార్. మరి రేపో మాపో లండన్ వెళ్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే దీన్ని రకరకాలుగా మాట్లాడుతున్నారు సార్. జగన్ గారు పారిపోతున్నారు, మరి ఎలక్షన్స్లో ఓడిపోయినా కూడా ఆయన రారు ఇక్కడికి అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఎందుకు లండన్కి వెళ్తున్నారు? మరి మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
యా, లండన్ పోవడం జగన్ ఫస్ట్ టైం ఏమీ కాదు. ఆయన గతంలో కూడా అనేక సార్లు వెళ్ళాడు. లండన్ వెళ్ళాడు, దావోస్ వెళ్ళాడు, చాలాసార్లు పర్మిషన్ తీసుకొని వెళ్తున్నాడు అవసరమైనప్పుడంతా కూడా. సో ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం అంటే ఇది ఆబ్వియస్ వ్యక్తిగత టూర్, ఇదేమీ అఫీషియల్ కాదు. ఆయన ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఇంకా రిజల్ట్ రావడానికి టైం ఉంది. తను ఎట్లాగూ తన గవర్నమెంట్ ఇప్పుడు ఫంక్షనింగ్లో లేదు, ఎలక్షన్ కమిషన్ చేతిలో గవర్నమెంట్ ఉంది కాబట్టి తను చేసేది ఏమీ లేదు ఇక్కడ. సో తను నిర్ణయాలు తీసుకోవడం కానీ, తను ప్రభుత్వ పరంగా ఎటువంటి కార్యక్రమాలు చేయడం కానీ చేయకూడదు కాబట్టి. సో తను పిల్లలు అక్కడ ఉన్నారు. తనకి హర్ష, వర్ష అని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఒక అమ్మాయి లండన్లో చదువుతుంది, ఇంకొక అమ్మాయి ఫ్రాన్స్లో చదువుతుంది. సో తను లండను, ఫ్రాన్సు, స్విట్జర్లాండ్ అలాగా కుటుంబంతో ఒక సమ్మర్ యాత్ర చేసి వద్దామనేది తనకున్న ప్లాను.
ఓకే.
సో దీంట్లో సిబిఐ గట్టిగా వ్యతిరేకించింది. ఎందుకంటే ఇది రెగ్యులర్గా మే 15 నుంచి కేసు విచారణ మొదలవుతుంది. రెగ్యులర్గా రోజువారీ బేసిస్ మీద విచారించాలి. సో ఇంతకుముందేమో ఆయన సీఎంగా ఉండి నాకు సీఎంగా ఉండడం వల్ల రావడం కుదరలేదని రాలేదు ఎప్పుడు. ఒకే ఒకసారి జనవరి 10, 2020లో ఒకరోజు వచ్చాడు. ఆ తర్వాత ఎప్పుడు రావట్లేదు, దానివల్ల లేట్ అయిపోతుంది కేసు అనేది గట్టిగానే సిబిఐ తరఫున ఇందర్జిత్ సంతోషి వాదించారు అడ్వకేట్. ఇటు జగన్ తరపునేమో జి అశోక్ రెడ్డి వాదించారు. ఆయన ఏమన్నారంటే అనేక సార్లు ఆయన విదేశాలకు వెళ్ళారు, ఎప్పుడు కూడా ఆయన షరతుల్ని, కండిషన్ని ఉల్లంఘించలేదు ఇప్పటి వరకు. సో చెప్పిన టైంకి చెప్పిన దీనికి వచ్చేసారు ఆయన. కాబట్టి ఆయనకి అనుమతి నిరాకరించడం అది కరెక్ట్ కాదు. అట్లాగే కేసు ఇది ట్రయల్ ఏం లేదు, హీరింగ్ ఆన్ ఛార్జెస్ అనే ఫేజ్లో ఉంది. అంటే ఛార్జెస్ మీద వినడం అనేది నడుస్తుంది, దానికి జగన్ ప్రజెన్స్ ఏం అవసరం లేదు. రెండోది దానికి it takes a lot of time కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఆయన కండిషన్లు ఏవి పెట్టినా దాన్ని అమలు చేస్తే వీళ్ళు వస్తారు అనేది అశోక్ రెడ్డి వాదించారు. ఓవరాల్గా సిబిఐ జడ్జి రఘురామ్ ఆయన ఈ డిఫెన్స్ అడ్వకేట్ అశోక్ రెడ్డి వాదనతో ఏకీభవించి సిబిఐ కూడా ఏం చెప్పిందంటే తను ఇప్పటివరకు ఎక్కడ ఉల్లంఘించినట్టు మీరు కూడా ఏమి కంప్లైంట్ చేయలేదు కదా, కాబట్టి ఇబ్బంది ఏం లేదు అని వెళ్ళి రావచ్చు అని అనుమతి ఇచ్చింది. సో ఈ నెల అంటే రేపటి నుంచి 16 నుంచి జూన్ 1 వరకు, జూన్ 2న ఆయన తిరిగి వచ్చేయాలి. జూన్ 1 వరకు అనుమతి మంజూరైంది. కండిషన్స్ అయితే పెట్టింది. అదేంటంటే ఆయన ఫోన్ నెంబరు ఇవ్వాలి, ఆయన్ని ఎప్పుడు కాంటాక్ట్ చేయాలనుకున్నా అందుబాటులో ఉండాలి. అట్లాగే ఈమెయిల్ ఏదన్నా వీళ్ళు పంపించాలన్నా ఈమెయిల్ అందుబాటులో ఉండాలి. అట్లాగే ఆయన ఏ ఏ ప్రాంతాలు తిరుగుతాడనే షెడ్యూల్ ఏదైతే ఉందో అది కూడా సిబిఐకి ఇవ్వాలి, కోర్టుకి ఇవ్వాలి. సో ఫోన్ నెంబరు, ఈమెయిల్, తర్వాత షెడ్యూల్, ఇది ఈ మూడు కూడా కోర్టుకి ఇవ్వాలి, సిబిఐకి కూడా ఇవ్వాలి. అంటే ఆయన ఎక్కడ ఉన్నాడు ఏంటి అనేది అందుబాటులో ఉండాలి. సో అది బేసిక్గా. మామూలుగా కూడా కోర్టు కూడా ఇంకొక మాట కూడా ఏం చెప్పిందంటే రైట్ టు ట్రావెల్ అనేది ముద్దాయిలకి ఎవరికైనా ఉంటుంది. ఆయన ఇంకా శిక్ష పడలేదు, ముద్దాయిగా ఉన్నాడు, సో అక్యూజ్డ్గా ఉన్నారు కాబట్టి రైట్ టు ట్రావెల్ అనేది ఆయనకు వర్తిస్తుంది, దాన్ని మనం ఆపలేము అనేది కోర్టు చెప్పింది. మామూలుగా కూడా ఎప్పుడు ఇలాంటి వాటికి ఆయన ఏంటంటే కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు. మామూలుగా బెయిల్ ఎందుకు రిజెక్ట్ చేస్తారు అంటే ఒక వ్యక్తి ఆర్థిక నేరాల్లో ఉన్నప్పుడు పారిపోతాడేమో వేరే దేశాలకు. ఆల్రెడీ మనకి విజయ్ మాల్యాని చూసాము, లలిత్ మోడీ, నీరవ్ మోడీ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఆర్థిక నేరాల్లో ఉండి పారిపోయారు. వాళ్ళని తీసుకురావడం కష్టం అవుతుంది రకరకాల కారణాల వల్ల. సో అలాగా పారిపోతారేమో, దాన్ని ఫ్లైట్ రిస్క్ అంటారన్నమాట. పారిపోతారేమో అనుకొని బెయిల్ ఇవ్వకపోవడం జరుగుతుంది. అది వన్ ఆఫ్ the reasons అనమాట. మిగతా రెండు రీజన్స్ ఏమో సాక్షుల్ని బెదిరించవచ్చు లేదా వాళ్ళని ప్రలోభాలకు గురి చేయొచ్చు అనేది ఒకటి. ఇంకొకటేమో సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారు, సాక్ష్యాధారాలు లేకుండా చేస్తారు అనేది. ఈ మూడు కారణాలతో బెయిల్ రిజెక్ట్ చేస్తుంటారు. అందుకని కండిషన్లు పెట్టారు. ఈ యొక్క విదేశాలకు పోవాలంటే కోర్టు పర్మిషన్ లేకుండా పోవడానికి లేదు. వీసా, పాస్పోర్టు అండ్ ముఖ్యంగా పాస్పోర్ట్ కూడా వీళ్ళ దగ్గర ఉండాలి. సో పర్మిషన్ ఇచ్చినాకే వెళ్ళాలి అనేది ఉంటుంది. అదర్వైజ్ పాస్పోర్ట్ని సీజ్ చేస్తారు, అంటే దేశం వీసానే ఆయనకి రాదు. సో ఆ విధంగా ఈయన కండిషన్లు ఉన్నాయి కాబట్టి ఈయన బెయిల్ తీసుకుని వెళ్తున్నాడు. ఇక రెండవ అంశం, చాలా మీడియా ఏం రాస్తుందంటే జగన్ లండన్ పారిపోతున్నాడు, ఇంకా రాడు, ఎన్నికల్లో గెలిస్తే వస్తాడు కానీ ఓడిపోతున్నాడు. కానీ ఆయన ఎన్నికల్లో గెలవడం ఓడడం కాదు కదా, ముందే వచ్చేస్తున్నాడు కదా, రెండో తేదీ వస్తున్నాడు కదా. ఒకటో తేదీ వరకు అడిగాడు ఆయన, రెండో తేదీకంతా ఇక్కడ ఉంటాడు, నాలుగో తేదీ కదా గెలుపు ఓటమి. కాబట్టి అంటే మేబీ ఆయన వీళ్ళు చెప్పేది ఏంటంటే రెండో తేదీ రాడు, నాలుగో తేదీ చూసుకొని వస్తాడు, ఒకవేళ గెలిస్తే వస్తాడు, రాకపోతే రాడు, ఏదో ఒక కారణం చెప్పి ఆగిపోతాడు. సో గెలిచాడు అనుకో, 2 రోజులు చెప్పిన దానికంటే లేటుగా ఉంటాడు, దానికి కోర్టుకి ఏదో ఆరోగ్యం బాగాలేదనో ఇంకోటి కోర్టుకి సబ్మిట్ చేస్తాడు. ఒకవేళ గెలవలేదనుకో ఆయన ఎస్కేప్ అవుతాడు అని.
కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఏమంటే ఆయన మీద ఏమీ భయంకరమైన కేసులు ఏమి లేవు. సో ఇవన్నీ కూడా అందరి మీద ఉన్న ఆర్థిక నేరాల కేసులే. సో దీనికోసం ఆయన పారిపోయే పరిస్థితి ఏమి ఉండదు. ఒకవేళ పారిపోయినా పట్టుకొచ్చే మెకానిజాలు ఉంది. రెండోది, ఒక ఆయన పొలిటికల్ పార్టీ లీడరు, మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఓడిపోయినా మళ్ళీ నెక్స్ట్ 5 ఏళ్ళకి గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తనకు ఒక పార్టీ ఉంది, స్ట్రక్చర్ ఉంది, తనకు కొన్ని సామాజిక వర్గాల బేస్ ఉంది. ఈవెన్ రాజ్యసభలో కూడా తనకి 11 మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి అక్కడ మోడీ వచ్చినా లేకపోతే ఇండియా కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఈయన అవసరమైతే వాళ్ళకు ఉంటుంది రేపు ఏదైనా అక్కడ బిల్లు పాస్ అవ్వాలంటే. కాబట్టి సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీతో కూడా ఈయనకి మంచి సంబంధాలే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇమీడియట్గా ఈయన్ని ఏదో నెలల తరబడి జైల్లో పెట్టేసే పరిస్థితి ఉంది. ఒకవేళ అరెస్ట్ చేసినా కోర్టులు ఉన్నాయి, బెయిల్ తెచ్చుకొని బయట ఉండే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నది. ఇవాళ అరెస్ట్ చేయడానికి కూడా కారణాలు కూడా చూపించాలి కదా, లేదు కొత్త కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి చంద్రబాబుని చేసినట్టు. అదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది, కోర్టులు ఉంటాయి. అంతా ఈజీగా ఎలక్షన్ టైంలో వీళ్ళు అనొచ్చు, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఒక్కొక్కరిని తోలు తీస్తాం, తేడా తీస్తాం, ఇవన్నీ ఏంటంటే రెచ్చగొట్టడానికి తమ కేడర్ను ఉత్సాహపరచడానికి చెప్పే మాటలు తప్ప వాళ్ళకు కూడా తెలుసు మనం అనుకున్నది చేయలేము, ఇక్కడ వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థలు మనం మేనేజ్ చేస్తే అవతల వాడు కూడా మేనేజ్ చేస్తారు, అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు మేనేజ్ చేస్తే సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టులో కూడా చేయడం అంత ఈజీ కాదు. కాబట్టి ఇది ఏంటంటే బయట అనుకునేంత ఈజీ ప్రాసెస్ కాదు. ఇప్పుడు కూడా చంద్రబాబును అరెస్ట్ చేయగలిగారంటే దాని వెనక ఖచ్చితంగా మోడీ సపోర్టు ఉంది కాబట్టి చేయగలిగారు, లేకపోతే జగన్ ఆ స్థాయిలో చేయగలిగేవాడు కాదు. సో మోడీ సపోర్ట్ ఉంది ఈయనకి, మోడీ యాంటీ అయ్యే పరిస్థితి ఏం లేదు ఇప్పటి వరకు అయితే చూస్తే మనం పరిస్థితి. రెండోది, మోడీకి కూడా అబ్సల్యూట్గా బీజేపీకి తనే ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసే మెకానిజం కూడా లేదు. అయితే ఒకటేంటంటే ఇక్కడ ఒక పక్క అల్లర్లు వైలెన్స్ జరుగుతుంటే ఈయన ఎందుకు వెళ్ళిపోతున్నాడు అన్న ఇదైతే ఉంది. ఆయన అధికారంలో లేకపోవచ్చు, ఆయన ఫంక్షనింగ్ చేయలేకపోవచ్చు, కానీ ఒక పార్టీ నాయకుడుగా ఆయన బాధ్యత తీసుకొని గైడ్ చేయాల్సిన అవసరం ఉంది.